ఈరోజు నీ ఆధారం ఎవరిపైన అనే అంశాన్ని మనం చూసుకొని మరి దైవ సేవకులకు అప్పగించుకున్నాం. కీర్తనల గ్రంథము ఎవరిని ఆధారము చేసుకొని ఈ భూలోకంలో నీవు నేను బతుకుచున్నామో బైబిల్ గ్రంథంలో నుండి మనం చూసి దైవ సేవకులకు అప్పగించుకున్నాం. కీర్తనల గ్రంథము 104వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చూద్దాం. సింహపు పిల్లలు వేట కొరకు గర్జించుచున్నవి, తన ఆహారమును దేవుని చేతిలో నుండి తీసుకొన జూచుచూ ఉన్నది. మంచిది. ఇక్కడ కూర్చున్న పెద్దవాళ్ళు ఉన్నారు, నడి వయసు వాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్కరూ ఉన్నారు కనుక చాలామంది కూడా ఈ లోకములో మనకున్న బంధుగణం మీద, లేకపోతే మన ఇంటి వారిపైన, లేకపోతే మన రక్త సంబంధులపైన, బలాబలాజ్యాలపైన మనం ఆధారపడతాం. కానీ ఇక్కడ అరణ్యములో ఉన్న సింహపు పిల్లలను కానీ మనం చూసినట్లయితే ఎవరి కోసం వేట కొరకు ఎదురు చూస్తూ ఉన్నాయంట? తన తల్లి కోసము ఎదురు చూడటం లేదు. దేనికోసం ఎదురు చూస్తూ ఉన్నాయంటే ఆ మాట చూద్దాము. తన ఆహారమును దేవుని చేతిలో నుండి తీసుకున్న చూచుచూ ఉన్నవి. ఈరోజు ఎవరిని ఆధారము చేసుకొని ఇక్కడ కూర్చున్న నీవు నేను ఈ భూలోకంలో మన ఆధారాలన్నీ కదిలిపోవచ్చు. నాకు ఇద్దరు బిడ్డలు ఉండారులే, నాకేం కాదులే, నాకు ఇద్దరు కుమార్తెలు ఉండారులే, నాకేం కాదులే, లేకపోతే నాకు ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం ఉందిలే, నాకేం కాదులే, లేకపోతే 10 ఎకరాల పొలం ఉందిలే, నాకేం కాదులే అని ఒకవేళ నువ్వు అనుకున్నట్లయితే ఖచ్చితంగా దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు కనుక ఈ ఆధారాలన్నీ కదిలిపోవచ్చు. లోకములో ఉన్న ప్రతి ఆధారము కూడా కదిలిపోవచ్చు. మనం చూస్తూ ఉన్నాం లోకము ఎంతో భయంకరముగా ఉన్నది కనుక ఈ లోకములో ఉన్న ఆధారాలన్నీ కదిలిపోతాయి. కానీ నా దేవుని యొక్క ఆధారము ఎన్నడకు కూడా గతించిపోదు. కనుక ఈరోజు ఒకవేళ అయ్యా నా ఆధారము నా బిడ్డలపైనే, నా ఆధారము మంచిదే, మన పిల్లలపైన మన ఆధారపడటము చాలా మంచిదే. కానీ మొట్టమొదటిగా నీవు నేను ఆధారపడవలసింది ఎవరిని అంటే, మొట్టమొదటిగా నువ్వు ప్రేమించవలసింది, మొట్టమొదటిగా నువ్వు మోకరించి ఏదైనా నీకు కావాలి, ఒకటి నీకు కావాలి నీ జీవితంలో అంటే మొట్టమొదటిగా నీవు నేను అడగవలసింది ఎవరినంటే ఎవరిని? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మాత్రమే అడిగితే ఎన్నడుకు కూడా ఆయన దగ్గర ఎన్నడూ కూడా కొద ఉండదు. హల్లెలూయా, హల్లెలూయా.
ఆయన దగ్గర అడిగినప్పుడు ఎన్నడూ కూడా కొదవ ఉండదు. నీ తండ్రి దగ్గర నా తండ్రి దగ్గర కొదవ ఉండదేమో, కానీ మనల్ని పిలిచిన దేవుడు, మనల్ని రక్షించిన దేవుడి దగ్గర ఎన్నడూ కూడా కొదవ అనేది ఉండదు. ఇక్కడ అరణ్యములో ఉన్న సింహపు పిల్లలు మరి తల్లి వేటకు వెళ్ళి మరి తల్లి కోసం ఎదురు చూడవలసిన సింహపు పిల్లలే ఏం చూస్తూ ఉన్నాయంట? దేవుని యొక్క చేతిలో నుండి తీసుకున్న చూచుచూ ఉన్నది. మరి వాళ్ళ తల్లి ఏమన్నా చనిపోయిందా అని మనం చూస్తే వాళ్ళ తల్లి చనిపోలేదు. సింహపు పిల్ల తల్లి వేటకెళ్ళింది, కానీ తల్లి తీసుకొచ్చే దానికన్నా దేవుడిచ్చేది చాలా శ్రేష్టమైంది. దేవుడిస్తే ఎప్పుడు కూడా గొప్పగా ఉండేది. దేవుడిచ్చింది ఎప్పుడు కూడా మనుషులు కొంచెమే ఇవ్వచ్చు కానీ తల్లి కొంచెమే పెట్టొచ్చు, కానీ దేవుడు కానీ ఇస్తే ఎప్పుడూ కూడా అది మనము తక్కువ కాకుండా ఉండిద్ది. ఎప్పుడైనా చిన్నపిల్లల్ని కానీ మనం గమనిస్తే ఏదన్నా కావాలని వాళ్ళు కోరుకుంటే నేను తీసుకుంటాను, నేను తీసుకుంటాను, నేను తీసుకుంటా అంటూ ఉంటారు. వాళ్ళు తీసుకుంటే ఎంత వచ్చింది? ఎంత? తల్లిదండ్రులు ఇస్తా అంటే చిన్నపిల్లలు ఏం చేస్తారంటే కానీ ఎగబడుతూ ఉంటారన్నమాట. అరే జలుబు చేసినరా వద్దురా తినొద్దురా అంటే కూడా ఏం చేస్తారంటే వాళ్ళు లాక్కుంటూ ఉంటారు. కానీ ఏది ఇచ్చినా కూడా వాళ్ళు తీసుకునేది ఏదన్నా చాక్లెట్ బాక్స్లో కానీ బిస్కెట్ బాక్స్లో కానీ వాళ్ళు చేయబెట్టి తీసుకుంటూ ఉంటారు. వద్దు నాన్న నేనే మీకు తీసిస్తా అంటాం. కానీ పిల్లలు ఏం చేస్తారు? మనం కూడా ఈరోజు ఏం చేస్తాము అంటే మనము ఆధారం చేసుకొని సంపూర్ణ భక్తి చేయాలా? ఏం చేయాలా? సంపూర్ణమైన ఆచారమైన భక్తి మనము చేయకూడదు. కొద్ది కొద్దిగా ఎప్పుడు నువ్వు నీకు ఆశీర్వాదము ఉండదు. ఎప్పుడు దేవుని దగ్గర నీకు సంపూర్ణమైన దేవుడిచ్చినప్పుడు ఎప్పుడు కూడా బహుఘనముగా ఎప్పుడు నీకు ఉండిదంటే దేవుని పైన ఆధారపడినప్పుడు. తీతుకు రాసిన పత్రిక 3:5 చాలా స్పష్టముగా దేవుడు రాసి ఉంటాడు, పునర్జన్మ సంబంధమైన మార్పు నీలో ఉండాలి. ఆ మాట చదవం. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూద్దాం. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మమునకు చాలు. ఇక్కడ దేవుని దగ్గర నుండి ఆశీర్వాదము రావాలి అంటే, దేవుని దగ్గర నుండి ఆశీర్వాదాలు మనం పొందుకోవాలి అంటే ఆషామాషా భక్తి మనము చేయకూడదు. పునర్జన్మ సంబంధమైంది ఏంటి అంటే, పాతవి ఎప్పుడు కూడా ఇక్కడ కూర్చున్నాం మనమందరం. ఎంతమంది రక్షణ తీసుకున్నారో చేతులు చూపించండి. తీసుకున్న వాళ్ళు కాదు, కానీ తీసుకున్నవారు బాగా పైకి బాగా, ఇది చాలా ఇంపార్టెంట్. మరి దేవుడు ఇక్కడ ఏం చెబుతా ఉన్నాడంటే, పాత స్వభావాలు నీలో నుండి వెళ్ళినాయా లేదా? పునర్జన్మ సంబంధమైన కార్యము నీ జీవితంలో జరిగిందా లేదా? జరిగితే పాత మాట, పాత రోత జీవితము ప్రతి ఒక్కటి కూడా మన జీవితంలో నుండి పోతాయి. ఆ పాత రోత జీవితం పోయినప్పుడు మాత్రమే దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క కృప మన పైన ఎల్లప్పుడూ ఉండేది. ఈరోజు ఆశీర్వాదానికి రాపోవడానికి గల కారణం ఏంటి అంటే, దేవుని చెప్పింది మనము చేయలేకపోవటము. దేవుడు ఏదైతే ఫాలో అవ్వమన్నాడో, దేవుడు ఏదైతే పునర్జన్మ సంబంధమైంది నీలో పాత రోత జీవితాన్ని తీసుకోమన్నాడో అవి మనము తీసివేసుకోలేకపోవడం వల్ల మన జీవితాల్లో ఒకవేళ నా కుటుంబంలో ఆశీర్వాదం రావట్లేదయ్యా, నా కుటుంబంలో ఎన్నో సంవత్సరాల నుండి నేను దేవుని మందిరానికి వెళ్తున్నాను కానీ, దేవుని సన్నిధికి వస్తున్నాను కానీ నా కుటుంబంలో కార్యములు జరగట్లేదు అని ఒకవేళ నువ్వు అనుకుంటూ ఉన్నట్లయితే పునర్జన్మ సంబంధమైనవి నీలో జరగాలి. పాతవి పోవాలి, కొత్తవి రావాలి. దేవుని యొక్క ఆశీర్వాదము నీ పైనకి రావాలి అంటే పాతవన్నీ కూడా మన జీవితంలో నుండి పోవాలి. ఇక్కడ సింహపు పిల్లలు దేవుని యొక్క సహాయము కొరకు ఎదురు చూచుచూ ఉన్నది. దేవుని చేతిలో నుండి వచ్చింది ఎప్పుడు కూడా బహు ఆశీర్వాదకరముగా ఉండేది. తన తల్లి చేతిలో నుండి తీసుకోవట్లేదు. మనం ఇందాకలో చెప్పిన రీతిగా మనం ఎప్పుడు కూడా మనం ఎవరిని ఆధారంగా చేసుకుని బ్రతుకుతామంటే, ఎవరినన్నా గొడవకి చూస్తే ఏం చేస్తారంటే, వాడు కొడతానికి ధైర్యం ఉండదు, కానీ నా బంధువర్గం వస్తారు, వెనక మా బాబాయిలు వస్తారు, మా పెద్దనాన్న వాళ్ళు వస్తారు అని చెప్పి ఎవరిని ఆధారం చేసుకుని గొడవకి వెళ్తూ ఉన్నాడు? లోకాన్ని ఆధారముగా చేసుకొని, లేకపోతే బంధువులను ఆధారం చేసుకొని గొడవలకు వెళ్తూ ఉంటారు.
ఈరోజు నీ ఆధారం ఎవరు అవ్వాలి అంటే దేవుడే నీ ఆధారం అవ్వాలి. దేవుడే నీవు ఆధారముగా చేసుకుని బ్రతికితే ఖచ్చితముగా దేవుని యొక్క ఆశీర్వాదాలు మనపైన మన కుటుంబాలపైన ఎల్లప్పుడూ ఉంటాయి. కనుక ఇంకా కూడా కొంతమంది బంధువులను ఆధారం చేసుకొని లేకపోతే రక్త సంబంధాలను ఆధారం చేసుకొని బ్రతుకుతూ ఉంటారు. కొందరు మరికొందరు ఇంకా దేనిని బట్టి ఆధారం చేసుకొని బ్రతుకుతారో చూద్దాం. కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము 7-8 వచనాలను చూసి, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. ఎప్పుడు కూడా మన జీవితంలో మనకి ఏది ఇచ్చినా కూడా, ఏది నువ్వు ఎంత స్థానంలో ఉన్నా, ఏ స్థానంలో ఉన్నా, నిన్ను దేవుడు ఎంత హెచ్చించినా కూడా, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు. మనమైతే మన ఆధారం ఎవరై ఉండాలి అంటే, మనము దేవుని యొక్క ఆశీర్వాదం మనం పొందుకోవాలి అంటే మన ఆధారం ఎవరై ఉండాలి అంటే మన దేవుడైన యెహోవాను బట్టే మన ఆధారమై ఉండాలి. కొందరైతే రథములను బట్టి, కొంతమంది మనము ఈ లోకంలో చూస్తూ ఉంటే వాళ్ళకి అప్పుడప్పుడే ఉద్యోగం కొంచెం మారి కొంచెం అప్పుడప్పుడే కొంత ఉన్నతమైన స్థానానికి వెళ్తే కొందరు రథములను బట్టి అంటే కొంచెం కారు కొనుక్కున్నా, లేకపోతే ఒకవేళ కొంచెము ఒక అరెకరం పొలం కొనుక్కున్నా కూడా వాళ్ళకేమి బయలుదేరుతూ వచ్చిందంటే దేనిని ఆధారం చేసుకుంటారంటే, మాకేం పర్లేదు, మాకు కారు ఉంది, మాకు ఇల్లుంది, లేకపోతే అది ఎవరి ద్వారా వచ్చిందో నువ్వు నేను గమనించాలా. అది ఎవరి ద్వారా వచ్చిందంటే దేవుని పైన, దేవుడు మనల్ని ఆశీర్వదించడం ద్వారా వచ్చింది కనుక మనం ఎప్పుడూ కూడా రథములను బట్టి మనకున్న వస్తు వాహనాలను బట్టి ఎన్నడూ కూడా మనము అతిశయపడకూడదు. ఒకవేళ మనము అతిశయపడాలి అంటే మన దేవుని పైనే మన అతిశయమై ఉండాలి. హల్లెలూయా. కొందరైతే రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, కానీ మనమైతే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిపైనే మనం ఆధారపడాలా. ఈరోజు నీ ఆధారం ఏంటి? ఎప్పుడు కూడా నీవు నేను, నాకు ఇద్దరు బిడ్డలు, లేకపోతే ఈరోజు కన్న బిడ్డలు కూడా వదిలిపెట్టి వెళ్తూ ఉన్నారు.
ఈరోజు అనాథ ఆశ్రమాలు రావడానికి గల కారణం కూడా దేవుడు ఈ లేఖనాలన్నీ ముందుగానే సెలవిస్తూ ఉన్నాయి. మనం ఆధారం చేసుకొని మన బిడ్డలను ఆధారం చేసుకొని బ్రతకాలి. కానీ మన భక్తి చేస్తే, నిజమైన భక్తి చేసి దేవుణ్ణి కానీ ఆధారము చేసుకుంటే ఖచ్చితముగా కూడా మన కుటుంబంలో ఆశీర్వాదాలు కుమ్మరించబడతాయి. కనుక మరి ఈ కుటుంబము దేవుడిని ఆధారంగా చేసుకొని, మరి నాగరాజు బాబు గారు నాకు ఫోన్ చేసినప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఎందుకు అంటే తల్లిదండ్రుల యొక్క ఆశను ఎన్నడూ కూడా పిల్లలు అయిన వారు ఇద్దరు కూడా, మరి ప్రమోద్ కావచ్చు లేకపోతే నాగరాజు బాబు కావచ్చు, వాళ్ళ ఆశను వాళ్ళు నెరవేర్చే బిడ్డలుగా ఉంటూ ఉన్నారు. చాలామంది మనం చూస్తూ ఉంటే ఉన్నప్పుడు మెతుకు అన్నం పెట్టరంట, అమ్మ కోరికల్ని తర్వాత ఎప్పుడు తీరుస్తారు? దినం రోజున తీరుస్తూ ఉంటారు. వారి అమ్మగారు మరి ఈ రీతిగా మరి కృతజ్ఞత కూడిక పెట్టుకోవాలన్నప్పుడు వారందరు కుటుంబముగా మరి ఈ రీతిగా సిద్ధపాటు చేస్తాం. మరి సేవకులతో కలిసి మరి వాళ్ళు కూడా అడుగులేసి మరి వాళ్ళకి ఇష్టమున్నా లేకపోయినా తల్లిదండ్రుల యొక్క ఆశను నెరవేర్చాలని మరి వారు అనుకున్నప్పుడు ఆ మాట నేను విన్నప్పుడు, ఏదో అయిపోయిన తర్వాత, లోకంలో అయిపోయిన తర్వాత చాలామంది నెరవేరుస్తూ ఉంటారు. కానీ ఉన్నప్పుడే తల్లిదండ్రుల యొక్క ఆశను నెరవేర్చడం అనేది కొడుకులుగా వాళ్ళు కూడా ఒక గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందును బట్టి దేవాతి దేవునికే మహిమ కలుగునుగాక. ఈ అవకాశం ఇచ్చిన దైవజనులు కూడా నా నిండు వందనాలు అందరికీ. ఈరోజు మనము ఎవరిని ఆధారం చేసుకుని బ్రతకాలి అంటే దేవునిని ఆధారం చేసుకొని బ్రతకాలి. సింహపు పిల్లలే, అడవిలో ఉన్న సింహపు పిల్లలే ఎవరిని ఆధారంగా తల్లి యొక్క చేతిలో నుండి తీసుకోవాలని చూడలేదు. ఎవరి చేతిలో నుండి తీసుకోవాలని చూసినాయి అంటే దేవుని యొక్క చేతిలో నుండి తీసుకోండి. దేవుని ఇస్తే ఎప్పుడు దేవుడు ఆశీర్వదిస్తే, అందుకే అంటారు కూలికి వెళ్ళినా కూడా ఏముండదు, కానీ పొలం పండితే ఎట్లా ఉండదు? ఇల్లంతా కూడా సమృద్ధి ఉండేది. మనం ఎప్పుడు కూడా గుర్రములను బట్టి, రథములను బట్టి, మనకున్న ఉద్యోగాన్ని బట్టి, మనకున్న అందచందాలను బట్టి, మన సౌందర్యమును బట్టి ఎన్నడూ కూడా మనము అతిశయపడకూడదు. మన అతిశయం ఏదైనా ఉన్నది అంటే మన దేవునిపైనే మన అతిశయం కనుక దేవుడు ఈ మాటలను దీవించునుగాక. మరి అవకాశం ఇచ్చిన దైవజనులు కూడా నా నిండు వందనాలు.
మంచిది. మరి చక్కని విషయాలు దేవుని సేవకులు మనకు అందించారు. మన ఆధారం ఎవరట? మనకున్న గుర్రాలు, రౌతులు అంటే బలం, బలగం, ఆస్తి, ఐశ్వర్యం, పొలం, బంగ్లా ఇవేమి కావు. మన ఆధారం ప్రభువే. ఆధారం నీవేనయ్యా, నాధారం నీవేనయ్యా, కాలము మారినా కష్టాలు తీరినా దానికి కారణం నీవేనయ్యా యేసయ్యా, కారణం నీవేనయ్యా. మంచిది. మరి చక్కని.